భారత్ పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఫోన్ చేసిన రష్యా అధ్యక్షుడు పుతిన్. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల మధ్యలో ప్రధాని నరేంద్ర మోడీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ కాల్ చేశారు. పహల్గాం తీవ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండించారు. అలాగే ఉగ్రవాదంపై భారత్ జరుపుతున్న పోరాటంలో తమ పూర్తి మద్దతు ఉంటుందనేసి వెల్లడించారు. ఇరు దేశాల మధ్య ఉన్న ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోప బలోపేతం బలోపేతం చేసేందుకు కట్టుబడి ఉన్నామని మోడీ, పుతిన్ పునరుద్ఘాటించారు. మే తొమ్మిదిన రష్యా విక్టరీ డేను నిర్వహించనుంది. దీనిపై అధ్యక్షుడికి మోడీ శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఏడాది రెండు దేశాల మధ్య వార్షిక సదస్సు భారత్లో నిర్వహించనున్నారు. అందుకోసం మన ప్రధాని ఆహ్వానం పలకగా పుతిన్ అంగీకరించారు. ఈ విషయాలను మన విదేశాంగ శాఖ వెల్లడించింది. పహల్గాంలోని బైసరన్ లోయలో ఇరవై ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై ఉగ్రదాడులు పాశవిక దాడు పాశవిక దాడికి పాల్పడిన నేపథ్యంలో ఈ ఘటనలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి తాము బాధితులమని పాక్ కేంద్రంగా ఉన్న లష్కర్ తోయిబాకు చెందిన the resistant front బాధ్యత ప్రకటించుకుంది. దీన్ని భారత ప్రభుత్వం గతంలోని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. ఇక ఈ ఘటన తర్వాత పాక్ నడ్డి విరిచేలా భారత ప్రభుత్వం తీసుకున్న పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ ఉద్రిక్తల వేళ ఐరాస భద్రతా మండలిలో సమావేశం జరగనుంది. ఈ నేపథ్యంలోనే పుతిన్ ఫోన్ చేసి ఫో ఈ నేపథ్యంలోనే పుతిన్ ఫోన్ చేశారు. ఇంతకుముందు పహల్గాం ఘటన తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధాని మోడీకి ప్ర పుతిన్ లేఖ రాశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇలాంటి క్రూరమైన నేరానికి పాల్పడిన నేల నేరానికి పాల్పడిన ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదని, ఉగ్రవాద పోరులో భారత్ తీసుకునే ఎలాంటి నిర్ణయానికి తమ ఎలాంటి నిర్ణయానికైనా తమ పూర్తి మద్దతు ఉంటుందనేసి రష్యా అధ్యక్షుడు పుతిన్ లేఖలో తెలిపారు. ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత జరిగిన ఘటన తర్వాత పాకిస్తాన్ సైన్యం క సరిహద్దు వెంబడి పాకిస్తాన్ సైన్యం కవ్వింపు చర్యలు తీవ్రతరం చేసింది. వరుసగా తొమ్మిదో రోజు కూడా భారత సైన్యంపైకి కాల్పులు జరిపింది. దీన్ని భారత ఆర్మీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అంతేకాకుండా పా పాకిస్తాన్ సైనికుడు కూడా పాకిస్తాన్ జవాన్ కూడా రెండు రోజుల క్రితం భారత సైన్య భారత సరిహద్దు భూభాగంలోకి చొరబడి భారత సైన్యానికి పట్టుబడ్డాడు. అలాగే మన యొక్క భారత యొక్క సైన్యుడు కూడా సైన్య సైనికుడు కూడా దాదాపుగా ప పది రోజుల పది రోజుల కిందట పొరపాటున పాక్ భూ భూభాగంలోకి వెళ్ళి పాక్ ఆర్మీకి చిక్కుకున్నాడు. ఈ నేపథ్యంలో ఇరు దేశ సైనిక అధికారులు డైరెక్టర్ జనరల్ లెవెల్లో సమావేశాలు జరుగుతున్నాయి. దీనిపైన ఇరు ఇరు దేశాలకు చెందిన సైనికుల అప్పగింత పైన చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. అలా తాజాగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఏడిబి బ్యాంక్.